ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గం చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారి ఈ రోజుటి సందేశం. బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, నువ్వు ఈరోజు రాత్రి నిద్రకు ముందు ఈ ఒక్క పని చెయ్యి, తెల్లవారేసరికి అద్భుతం జరుగుతుంది అంటున్నారు బాబాగారు. ఇంతకీ బాబాగారు చేసే అద్భుతాన్ని తెలుసుకుంటే ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకుంటే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటారు. ఒకే ఒక్కసారి సాయినాథ్ గురూజీ గారండి, చాలా నమ్మకమైన గురూజీ. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే చిటికలోనే పరిష్కరించబడుతుంది. శ్రీ shiridi saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే, ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా సరే నమ్మకంతో కాల్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం? మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. కాంటాక్ట్ అవ్వాల్సిన number double nine double six three four seven four four seven. మాకు కూడా ఎటువంటి చిన్న సమస్యలు వచ్చినా సరే మేము సాయినాథ్ గురూజీ గారిని కాంటాక్ట్ అవుతామండి. మా సమస్య వెంటనే పరిష్కరించబడుతుంది. మీరు కూడా ఇక ఆలస్యం చేయకుండా వెంటనే కాంటాక్ట్ అవ్వండి. బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, ఈ రోజు రాత్రి నీ జీవితంలో సాధారణ రాత్రి కాదు. ఎన్నో రాత్రులు నిద్రపోయావు. కన్నీళ్లతో నిద్రపోయిన రాత్రులు కూడా ఉన్నాయి. కానీ ఈ రాత్రి ప్రత్యేకం. ఎందుకంటే నువ్వు వినబోతున్న ఈ మాట దైవ సంకేతం. నువ్వు చాలాసార్లు అడిగావు, బాబా నా పరిస్థితి ఎప్పుడు మారుతుంది అని. బిడ్డ, మార్పు ఒక్కసారిగా రావడం లేదు. కానీ ఒక్క నిర్ణయం, ఒక చిన్న ఆచరణ జీవితాన్ని పూర్తిగా తిప్పేస్తుంది. ఈ రోజు రాత్రి నిద్రకు ముందు చేయవలసిన పని చిన్నదే, కానీ శక్తివంతమైనది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు: తల్లి, చేయవలసిన ఆ ఒక్క చిన్న పని ఏమిటో తెలుసా? తల్లి, నిద్రకు ముందు తొమ్మిది నిమిషాలు నీ ఫోన్, టీవీ, ఆలోచనలు అన్నీ పక్కన పెట్టు. ఒక చిన్న దీపం వెలిగించు. నీ ముందున్న గోడను చూసి ఇలా చెప్పు: బాబా, నా భారం అంతా నీకు అప్పగించాను. ఈ ఒక్క వాక్యం మనసు నుంచి నిజంగా రావాలి. అది చెప్పినప్పుడు నీ కళ్ళలో కన్నీరు వస్తే ఆపవద్దు. అది బలహీనత కాదు, అది సమర్పణ అంటున్నారు బాబాగారు.
ఎందుకు ఈ పని అద్భుతం చేస్తుందో తెలుసా తల్లి? బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు నీ సమస్యలను నువ్వే పరిష్కరించాలనుకున్నావు. అందుకే ఒత్తిడి పెరిగింది. దేవుడిని నమ్మిన భారం మాత్రం వదల్లేదు. కానీ ఈరోజు నిజంగా వదిలేస్తే అక్కడ నుంచి అద్భుతం మొదలవుతుంది. ఎందుకంటే దేవుడు వదిలిన చేతిలోనే వరం పెడతాడు అంటున్నారు బాబాగారు. తల్లి, నిద్రకు ముందు మూడు దశలు ఉంటాయి. ఒకటి, క్షమించు. నిన్ను బాధ పెట్టిన వాళ్ళను మనసులో క్షమించు, వాళ్ళని నీకే వదిలేస్తున్నా అని చెప్పు. రెండవది, కృతజ్ఞత. ఈరోజు జరిగిన మూడు మంచి విషయాలు గుర్తు చేసుకో, చిన్నదైనా సరే. మూడు, సమర్పణ. నీ పెద్ద సమస్య ఒకటి ఎంచుకొని అదే సమస్యను బాబా పాదాల వద్ద ఉంచుతున్నట్లు ఊహించు. తెల్లవారేసరికి ఏమవుతుందో తెలుసా తల్లి? తల్లి, అద్భుతం అంటే ఆకాశం చీలిపోవడం కాదు, కానీ ఇలా జరుగుతుంది. నీ గుండెలో ఒక తేలిక, భయం తగ్గిపోవడం, కొత్త ధైర్యం, అనుకోని ఫోన్ కాల్, ఆగిపోయిన పని కదలడం. కొన్నిసార్లు అద్భుతం బయట కనిపించే ముందు లోపల మొదలవుతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, డబ్బు సమస్య ఉన్నవారికి ఈ రోజు రాత్రి ఇలా చెప్పు, నాకు రావలసిన దాన్ని ఎవరూ ఆపలేరు, నమ్మకంతో నిద్రపో, అనుకోని మార్గం తెరుచుకుంటుంది అంటున్నారు బాబాగారు. పెళ్లి ఆలస్యం ఉన్నవారికి నిద్రకు ముందు ఇలా చెప్పు, నా జీవిత భాగస్వామిని సరైన సమయానికి పంపించు అని. అవసరమైతే కొన్ని అడ్డంకులు తొలగిపోతాయి అంటున్నారు బాబాగారు. సంతానం కోరిక ఉన్నవారికి మీ కడుపుపై చెయ్యి పెట్టి ఇలా చెప్పు, ఇది ఖాళీగా ఉండదు అని. ఆ విశ్వాసం శరీరానికి శక్తి ఇస్తుంది. ఆరోగ్య సమస్యలతో ఉన్నవారికి నిద్రకు ముందు పన్నెండు సార్లు లోతుగా శ్వాస తీసుకొని ప్రతి శ్వాసలో ఓం సాయి అనుకో, నీ శరీరంలో శాంతి ప్రవహిస్తుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, ఈరోజు నువ్వు నిజంగా చెయ్యాలి, అలసటతో కాదు, అవసరం వల్ల కాదు, విశ్వాసంతో. ఎందుకంటే అద్భుతం సందేహం ఉన్న చోట రాదు అంటున్నారు బాబాగారు. తల్లి, నీ కన్నీళ్లు వృధా కావు. ఈ రోజు రాత్రి నీ జీవితంలో ఒక కొత్త పేజీ. నిద్రకు ముందు నీ భారం వదిలేస్తే తెల్లవారేసరికి నీ మనసులో అద్భుతం మొదలవుతుంది. నువ్వు నమ్మితే దైవం కదులుతుంది. బాబా ఆశీర్వాదం నీకు తోడుగా ఉంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, ఈ వీడియోను యాదృచ్ఛికంగా ఓపెన్ చేయలేదు. నీ హృదయంలో ఉన్న బాధకు సమాధానం కావాలని దైవం నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఈ రోజు రాత్రి నువ్వు చేసే ఒక చిన్న పని నీ జీవితంలో పెద్ద మార్పు తీసుకుని వస్తుంది. ఎన్నో రాత్రులు నిద్రపోయావు, కానీ ఈ రాత్రి భిన్నం. నువ్వు నిజంగా వినటానికి సిద్ధంగా ఉంటే అద్భుతం నీ వైపు నడవడం మొదలవుతుంది. ఇది సాధారణ సందేశం కాదు. ఇది బాబా ఇచ్చే ఆఖరి హెచ్చరిక కాదు, కానీ ఒక గొప్ప అవకాశం.
ఈ వీడియో పూర్తిగా విను, నీ భారం వదిలే. రేపు ఉదయం లేవగానే నీ మనసులో మార్పు ఖచ్చితంగా కనిపిస్తుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, అద్భుతం త్వరగా రావాలంటే ఈ రోజు నుంచి మూడు రాత్రులు ఇలా చెయ్యి. ఒకటవ దశ శుద్ధి, ఏడు నిమిషాలు. నీ గది కాస్త శుభ్రం చెయ్యి, ఒక దీపం వెలిగించు. నీ చేతులు గుండెలపై పెట్టుకొని ఏడు లోతైన శ్వాసలు తీసుకో. ప్రతి శ్వాసలో నా భయం బయటకు పోతుంది అని ఊహించు. రెండవ దశ దైవ సంభాషణ. ఇది కూడా ఏడు నిమిషాల పాటు ఉంటుంది. బాబాతో నిజంగా మాట్లాడి చెప్పు, నాకు ఈ సమస్య భరించలేకపోతున్నాను, నేను ఒంటరిగా అనిపిస్తుంది, నేను నీ మీద ఆధారపడ్డాను అని. బిడ్డ, దైవం ముందు నటించవద్దు, నిజం చెప్పు. ఇక మూడవ దశ దర్శన భావన, ఏడు నిమిషాలు ఉంటుంది. కళ్ళు మూసుకొని ఇలా ఊహించు, saibaba నీ నీ కళ్ళ ముందు ఉన్నట్టు, నీ ముందే నిలబడి ఉన్నట్టు ఊహించుకుని ఆయన చెయ్యి నీ తలపై ఉంది. ఆయన చెప్తున్నాడు, భయపడకు, నేనున్నాను అని. ఆ దృశ్యాన్ని స్పష్టంగా చూడు. నీ గుండె వేడిగా అనిపిస్తుంది. అదే క్షణం అద్భుతం మొదలవుతుంది అంటున్నారు బాబాగారు. తెల్లవారేసరికి కనిపించే ఏడు మార్పులు. మనసులో శాంతి, గుండెల్లో ధైర్యం, భయం తగ్గిపోతుంది. పాత పాత గుర్తొచ్చిన బాధగా అనిపించకపోవడం ఒక మంచి వార్తకు సంకేతం. ఆగిపోయిన పని కదలడం, నమ్మకం రెట్టింపు కావడం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఆర్థిక సమస్యల కోసం ప్రత్యేక మంత్రం. నిద్రకు ముందు పదకొండు సార్లు చెప్పు, నా ఇంట్లో దరిద్రం నిలవదు, బాబా కృప నిలుస్తుంది. మూడు రోజులు చెప్పు, నీకు మార్గం తప్పకుండా కనిపిస్తుంది అంటున్నారు బాబాగారు. పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వారికి పసుపు కొంచెం తీసుకుని దీపం ముందు ఉంచి ఇలా చెప్పు, నా జీవిత భాగస్వామి సరైన సమయంలో నా దగ్గరకు వస్తుంది అని. ఏడు గురువారాలు ఇలా చెయ్యి, సంకేతం వస్తుంది అంటున్నారు బాబాగారు. సంతానం కోరిక ఉన్నవారికి నీ గుండె మీద చెయ్యి పెట్టుకొని నా గర్భం ఖాళీగా ఉండొద్దు అని చెప్పు, అది విశ్వాసం పెంచుతుంది. ఆరోగ్య సమస్యలతో ఉన్నవారికి నీ శరీరాన్ని శత్రువుగా చూడవద్దు, దానితో ఇలా చెప్పు, నిన్ను ప్రేమిస్తున్నాను, నీవు బాగుపడతావు అని. మనసు మారితే శరీరం స్పందిస్తుంది. ఈ రాత్రి ఒక ముఖ్య హెచ్చరిక. తల్లి, ఈరోజు నువ్వు ఏడవద్దు, కానీ నిరాశతో నిద్రపోవద్దు, సమర్పణతో నిద్రపో, అదే తేడా అంటున్నారు బాబాగారు. తల్లి, నీ జీవితంలో చీకటి ఎక్కువైంది, అందుకే వెలుగు దగ్గరలో ఉంది. ఈ రోజు రాత్రి నిజంగా భారం వదిలేస్తే రేపు ఉదయం నీ హృదయంలో కొత్త ఉదయం ఉదయిస్తుంది. బాబా నీతోనే ఉన్నాడు, నువ్వు ఒంటరిగా లేవు అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మన కోసం ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారో. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎంతమంది బాబాగారు ఈ వీడియోలో చెప్పినట్లు ఈ రోజు రాత్రి చేస్తారో కూడా కామెంట్ రూపంలో ఎస్ అని టైప్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక బాబాగారి చక్కటి సందేశంతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్.